V S double nine news కి స్వాగతం. అనంతరం ఆమె మాట్లాడుతూ సరైన కోచ్ లేకుండా రెండు వందల తొంభై కేజీల బరువు లిఫ్ట్ చేస్తున్న సమయంలో ఇరువైపులా ఇద్దరు సరైన అవగాహన ఉన్న ట్రైనర్స్ ఉంటేనే ఇలాంటి పవర్ లిఫ్టింగ్ సాహసం చేయించాలని, అందులో లిఫ్ట్ చేసే టైం సమయంలో పూర్తి శిక్షణ కలిగిన ట్రైనర్ల సమక్షంలోనే ఇంతటి హెవీ పవర్ లిఫ్ట్ చేయించాలని, కోచ్ నిర్లక్ష్యం కారణంగానే పవర్ లిఫ్టిక ఎస్తికా ఆచార్య మృతి చెందిందని ఈ దుర్ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు మరొకసారి జరగకుండా సరైన కోచ్ సమక్షంలోనే చేయించాలని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఘటనకు పూర్తి బాధ్యత కోచ్ వహించాలని ఆమె డిమాండ్ చేశారు. ప్రాణాలకు తెగించి దేశం పేరు నిలబెట్టేందుకు తాము ఎన్నో సంవత్సరాలుగా పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో పోటీ చేస్తూ గతంలో కామన్వెల్త్ గేమ్స్ ఛాంపియన్షిప్లలో రెండు gold medals strong women title దక్కించుకున్న అయినా కూడా ప్రభుత్వం గుర్తించకపోవడం దురదృష్టకరమని, పవర్ లిఫ్టింగ్ గేమ్ గుర్తించినప్పుడు ఈ గేమ్ని బ్యాన్ చేయడం మంచిదని, ఎన్నో ఆశలు పెట్టుకునే పవర్ లిఫ్టింగ్ గేమ్లో పాల్గొని దేశానికి పేరు తీసుకొచ్చేందుకు ఎంతో మంది మహిళలు ముందుకు వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. కానీ గుర్తింపు లేని కారణంగా వెనక్కి వెళ్లిపోతున్నారంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. మృతి చెందిన ఎస్టికా ఆచార్య కుటుంబాన్ని రాజస్థాన్ ప్రభుత్వం ఆదుకోవాలని కోరింది.
పవర్ లిఫ్టింగ్ ప్రాక్టీస్ చేసుకుంటూ ప్రాక్టీస్లోనే ప్రమాదవశాత్తు చనిపోయింది అనేసి మనకి ఒక తెలంగాణలో అంత న్యూస్లో ఏం రాలేదు, బట్ ఒక రెండు న్యూస్ ఛానల్స్లలో మాత్రమే వచ్చినాయి. అయితే ఆ అమ్మాయి ప్రాక్టీస్ ప్రాక్టీస్లో అట్లా చనిపోవడానికి గల కారణం ఏంటి అంటే అసలు దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు ఎవరు తీసుకోవాలి, అసలు దానికి ఏమంటారు మిస్టేక్ ఏంటి అసలు ఆ అమ్మాయి అలా చనిపోవడానికి. సో నేను అనుకునేది ఏంటి అంటే నేను నేను బలంగా చెప్పేది ఏంటంటే నేను ఆ వీడియో చూసిన తర్వాత, ఒక్క నిమిషం ఆగండి, రాజస్థాన్లో రాజస్థాన్ ఒక జిమ్లో ఒక పవర్ లిఫ్టర్ అమ్మాయి లాస్ట్ ఇయర్ బెంచ్ ప్రెస్ నేషనల్స్లో గోల్డ్ మెడల్ తీసుకుందంట. ఆ అమ్మాయి నేను కూడా మొన్న వీడియోలో చూడడమే తప్ప, ఏదైతే వీడియో క్లిప్ అయితే వచ్చిందో ఆ వీడియోలో చూడడమే తప్ప నాకు కూడా తెలియదు అమ్మాయి. సో ఆ అమ్మాయి, అరే నాకు తెలియని అమ్మాయి ఎవరు, ఈ టూ సెవెంటీ కేజీస్ చేసే బ్యాక్ స్క్వాట్ చేసే అమ్మాయి ఎవరని నేను కూడా చూస్తే ఆ అమ్మాయి కొత్త అమ్మాయి, సబ్ జూనియర్ అమ్మాయి, టెన్త్ క్లాస్ చదువుతుంది, జస్ట్ సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి టూ సెవెంటీ కేజీస్ లిఫ్ట్ చేస్తుంది అంటే దానికి కారణం ఎవరు, అసలు అట్లా చేయించడానికి గల కారణం ఏంటి అని అంటే కంప్లీట్గా కోచ్దే మిస్టేక్ అని చెప్తా నేను. ఎందుకు అని అంటే మనము పవర్ లిఫ్టింగ్ చేయాలి అని అంటే మనకి మెయిన్గా ఫస్ట్ కావాల్సింది బాడీ ఒకటే కాదు, మనం సహాయం చేస్తుందని ఆశతోటైనా వస్తాము, స కనీసం పట్టించుకుంటారా, ఒక రూపాయి హెల్ప్ చేయరు. పోనీ వాళ్ళు వాళ్ళు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ వాళ్ళు మనకేదో రివార్డ్స్ అవార్డ్స్ ఇవ్వడం కాకుండా కనీసం మనం పెట్టుకున్న డబ్బులైనా మనకి ఇస్తారా? అసలు ఎవరి కోసం కష్టపడాలి? అమ్మాయిలు చాలామంది ఉన్నారు, చాలామంది అమ్మాయిలు మట్టిలో మాణిక్యాలు లాంటి అమ్మాయిలు ఉన్నారు ఈ పవర్ లిఫ్టింగ్లో, కానీ వాళ్ళని పట్టించుకునేటోళ్ళు లేరు. ఏదైనా డబ్బుతోటే ఉంది. ఇప్పుడు అమ్మాయి ఒక అమ్మాయి క్రికెట్ ప్లేయర్, ఆ అమ్మాయి వరల్డ్ ఛాంపియన్షిప్ గెలిచి వచ్చింది. మన సీఎం గారు కోటి రూపాయలు వెంటనే ప్రకటించిండ్రు అక్కడ. మేమేం మేమేం చేస్తున్నాం? మేము కూడా కష్టపడుతున్నాం కదా పవర్ లిఫ్టింగ్ గేమ్లో, మేము కూడా కష్టపడుతున్నాము. మరి మాకెందుకు ఎవరు ఎవరు? మేము కూడా గవర్నమెంట్ చుట్టూ మేము కూడా తిరుగుతున్నాం కదా. అంటే ఫేమ్లో ఫేమ్లో ఉన్న గేమ్స్కి, ట్రెండ్లో ఉన్న వాటికి, క్రేజ్లో ఉన్న వాటికి, ఫేమ్లో ఉన్న గేమ్స్కి ఇచ్చేసి ఇంకా ఫేమ్ పెంచుకుందామనే. మరి మా మాలాంటి వాళ్ళని ఎవరు ఎవరు పట్టించుకుంటారు? మరి మేము ఎవరి కోసం చేస్తున్నాము? మేము కూడా ఇండియానే ప్రజెంట్ చేస్తున్నాం కదా. ఇంటర్నేషనల్కి వెళ్ళి మేము కూడా అంతర్జాతీయ స్థాయిలో వెళ్ళి మన దేశాన్ని మేము రిప్రజెంట్ చేస్తున్నాం కదా. మల్లికా అని అంటారా, లేకపోతే మల్లికా ఫ్రమ్ ఇండియా అని అంటారా? ఇవన్నీ గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోదు? అట్లాంటప్పుడు ఈ పవర్ లిఫ్టింగ్ అనే గేమ్కి గవర్నమెంట్ హెల్ప్ చేయనప్పుడు ఇలాంటి గేమ్లన్నీ బ్యాన్ చేసేయండి. ఎందుకంటే మేమేదో ఆశతోటి, మేమే కాదు ఇప్పుడు నుంచి పాపం ఇంకా కొత్తగా అప్కమింగ్ లిఫ్టర్స్ ఏదో చేసేయాలి, సాధించాలని చెప్పేసి దీంట్లోకి వస్తున్నారు. వాళ్ళకి ఏ మొహంతో మేము చేయించాలి? మీరు ఇది చేయండి, దీంట్లో ఇది సాధించవచ్చు అని చెప్పేసి వాళ్ళకి మేము ఎంకరేజ్ చేసి చేయించడానికైనా మేము ఏదైనా దీంట్లో ఏదైనా మాకేమైనా గవర్నమెంట్ హెల్ప్ చేస్తే కదా మేము వాళ్ళకి ఎంకరేజ్ చేసి చేపించడానికి. మనసు విరిగిపోయింది అసలు ఈ పవర్ లిఫ్టింగ్ని ఎవరికైనా చేయించాలన్నా కూడా మనసు విరిగిపోయింది మాకు. ఎందుకంటే మా మేమే ఇన్ని సంవత్సరాల నుంచి ఇంత కష్టపడి ఇంత చేస్తున్నాం, మాకే ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. ఒక పేరు మాత్రమే సంపాదించుకున్నాము, ఒక రూపాయి కూడా మేము ఈ పవర్ లిఫ్టింగ్ ద్వారా మేము సంపాదించుకుంది ఏమీ లేదు. ప్రాణాలు జిమ్ముకి వెళ్ళి ప్రాక్టీస్ చేసి ఇంటికి వస్తామో లేదో గ్యారంటీ లేదు. అలాంటి గేమ్ని మీరు మీరు ఎంకరేజ్ చేయని, ప్రభుత్వం సపోర్ట్ చేయని గేమ్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని బ్యాన్ చేసేయండి. ఎందుకంటే చాలామంది చిన్న చిన్న వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు చాలా ఆశతోటి పవర్ లిఫ్టింగ్ చేయాలనేసి దీంట్లోకి వస్తున్నారు, నిరాశతోటి వెనక్కి వెళ్ళిపోతున్నారు పాపం. ఏ ఇంకొకటి ఉందో మన మెంటల్ స్ట్రెంగ్త్ కూడా అంతే ఉండాలి. మనము ఈగో లిఫ్టింగ్ చేయొద్దు. ఇప్పుడు ఒక కోచ్ ఉన్నారు అని అంటే స్టూడెంట్కి చెప్పాల్సిన మాట ఏంటి? నువ్వు నీ బెస్ట్ చెయ్యమ్మా, నువ్వు ఎంత చేయగలుగుతావో అంత చెయ్యి అని ఎంకరేజ్ చేయాలి. కానీ నీకంటే సీనియర్ ఆ అమ్మాయి నీ ముందు ఎంత నువ్వు చేయొచ్చు, చేసేయొచ్చు, ఆ అమ్మాయిని కాంపిటీషన్లో నువ్వు కొట్టేయొచ్చు, ఇట్లాంటి రెచ్చగొట్టే మాటలు ఒక స్టూడెంట్కి కోచ్ చెప్పకూడదు. అలాంటి చెప్పే కోచ్ అసలు సరైన కోచ్ కాదని నా ఉద్దేశము. ఈ మధ్య బాగా ఫ్యాషన్ అయిపోయింది జిమ్లలో ట్రైనింగ్లు చేయడము, వీడియోలు పెట్టడము. ఈ పవర్ లిఫ్టింగ్ అంటే కూడా ఒక ఎట్లయిపోయిందంటే స్టూడెంట్స్ కూడా తక్కువేం కాదు. ఒక కాంపిటీషన్ చేసి ఒక కాంపిటీషన్లో మెడల్ రాగానే సెకండ్ కాంపిటీషన్లో చూసేసరికి చాలా తలపొగరుతోటి చాలా యాటిట్యూడ్గా బిహేవ్ చేయడము, పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకపోవడము అట్లా జరుగుతుంది. అండ్ ఇంకా రీసెంట్గా ఒక జిమ్లో ఒక మరి అతను ట్రైనరో తెలీదు, క్లయింటో తెలీదు, ఎవ్వరు లేని టైంలో వచ్చి వర్కౌట్ చేసుకుంటున్నాడు. ఒక హౌస్ కీపింగ్ అమ్మాయిని పక్కన పెట్టుకొని బెంచ్ ప్రెస్ చేస్తుంటే ఆ బార్ వచ్చేసి ఆ లిఫ్ట్ చేయలేక మెడ మీద పడడం జరిగింది. ఆ అమ్మాయి అది అసలు కరెక్ట్ కాదు. ఆ అబ్బాయి మరి ట్రైనరా తెలీదు, అతను ట్రైనరా తెలీదు, లేదంటే ఏదైనా అపార్ట్మెంట్లో అది నాకు కరెక్ట్గా తెలీదు. అట్లా కూడా చెయ్యొద్దు. అసలు ఏదైనా వెయిట్ లిఫ్టింగ్ చేసినప్పుడు పక్కన మనకి అటు ఇటు ఎవరైనా ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే మెయిన్గా రాజస్థాన్లో ఆ అమ్మాయి పవర్ లిఫ్టర్కి అట్లా జరగడానికి కారణం ఏంటి అని అంటే ఆ అమ్మాయికి ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వలేదు అక్కడ. ఏంటి అని అంటే అక్కడ మిస్టేక్స్ ఏంటి అంటే ఒక రెండు మూడు మిస్టేక్స్ ఉన్నాయి. ఒకటి, సైడ్ లోడర్స్ కరెక్ట్గా లేరు, వాళ్ళందరూ కూడా బిగినర్స్ ఉన్నారు. టూ సెవెంటీ లోడ్ అనేది not a joke. అది టూ సెవెంటీ లోడ్ తీసుకున్నప్పుడు వెనక కోచ్ ఎంత స్ట్రాంగ్గా అయితే ఉన్నారో సైడ్ లోడర్స్ కూడా అంత స్ట్రాంగ్గానే ఉండాలి. ఆ అమ్మాయికి ఇంకొకటి నేర్పించాల్సింది ఏంటి అని అంటే ఆ అమ్మాయి లిఫ్ట్ చేయకపోయినా ఆ అమ్మాయి సేవ్ అయ్యి ఆ లిఫ్ట్ పడేసే ఆ కోచింగ్ అంటే మనము ఆ ట్రైన్ అట్లా ట్రైన్ చేయాలి. అంటే లిఫ్ట్ మన మీద పడకుండా మనము అది లిఫ్ట్ పడిపోయినా పర్వాలేదు కానీ మనము సేవ్ అయిపోవాలి అనే అనే సేఫ్టీ ట్రైనింగ్ని కోచ్ ఇచ్చేటట్టుగా ట్రైన్ చేయాలి. సో పవర్ లిఫ్టింగ్ కోచ్ అనే అది చిన్న చిన్న జిమ్లలో, చిన్న చిన్న జిమ్సే కాదు, జిమ్స్లలో మొత్తం కూడా ఈ పవర్ లిఫ్టింగ్ గేమ్స్ అని చెప్పేసి లేదంటే ఏదో అంటే ఏదైనా ఈవెంట్స్ కండక్ట్ చేయడము వితౌట్ అసోసియేషన్ పర్మిషన్ చేయడము, దీనికి ప్రైజ్ అవార్డు క్యాష్ అవార్డ్స్ పెట్టడము, దీనికి ఏదో ప్రోటీన్ మేము స్పాన్సర్ చేస్తాము, లేదంటే ఇంకా ఏదేదో గిఫ్ట్లు అట్లా పెట్టేసి కాంపిటీషన్స్ పెట్టేస్తున్నారు. దాంట్లో ఎవరు అసలు కోచింగ్ పవర్ లిఫ్టింగ్ అనేది అంత ఈజీ కాదని మీకు ఆల్రెడీ చెప్పిన నేను. సో వాళ్ళు వచ్చేసి మీరు బెంచ్ ప్రెస్ చేయండి, డెడ్ లిఫ్ట్ చేయండి, స్క్వాట్ చేయండి అంటే వాళ్ళు ఏం తెలియని వాళ్ళు కూడా వచ్చేసి ఏదో ఎగ్జైట్మెంట్ తోటి దాంట్లో పార్టిసిపేట్ చేసేసి కాలు చేతులు ఇరగొట్టుకుంటారు. లేదంటే సేమ్ ఇప్పుడు ఈ అమ్మాయి లాగానే సడన్గా చనిపోతారు. వాళ్ళ ఫ్యామిలీకి ఎవరండి ఆధారం ఎవరు? ఆ అబ్బాయి మొన్న ఒకడే అంట అబ్బాయి, ఒక అబ్బాయి ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇలాంటివన్నీ మన వెలుగులోకి రావట్లేవు చాలా వరకు. ఇలాంటి జిమ్లలో కూడా ఇలాంటి కండక్ట్ చేయకుండా ఎవరైనా చేసినా కూడా ఇన్ఫామ్ చేసేటట్టుగా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్కి కానీ లేదంటే బయట మీడియా ఛానల్స్కి కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటట్టుగా చే చూసుకోండి కొంచెం. ఇంకొకటి, జిమ్లో ఎవరు లేకుండా ట్రైనింగ్లు చేయడాలు, ఈగో లిఫ్టింగ్ లిఫ్టింగ్లు చేయడాలు ఇట్లాంటివి చేయకండి. నేను లాస్ట్కి చెప్పేది ఏంటి అని అంటే పవర్ లిఫ్టింగ్ కోచింగ్ ఇచ్చే ట్రైనర్స్కి చెప్పేది గట్టిగా చెప్పేది ఏంటి అని అంటే ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చేటట్టు అయితేనే ఫస్ట్ ఆ ట్రైనర్కి దాని మీద ఒక పట్టు ఉండాలి, ఒక అవగాహన ఉండాలి. పవర్ లిఫ్టింగ్ చే వాళ్ళ అసలు వాళ్ళు చేసి ఉంటేనే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలి వాళ్ళకి.
ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలి, సైంటిఫిక్ నాలెడ్జ్ ఉండాలి. అట్లయితేనే పవర్ లిఫ్టింగ్ కోచింగ్ అనేది ఇచ్చేటట్టుగా చూసుకోండి. ఇంకొకటి ఏంటి అని అంటే గవర్నమెంట్ ఒకటి మాత్రము ఈ గేమ్ని పట్టించుకునేటట్టయినా, లేదంటే గవర్నమెంట్ సహాయం చేయని పక్షంలో ఈ గేమ్ని బ్యాన్ అయినా చెయ్యండి. నేను నేను నా ఏమంటారు అంటే మీ ముఖంగా నేను తెలియజేసుకుంది తెలియజేసుకునేది తెలియజేసుకోవాలనుకునేది ఇదే అండి. ఇంకొక యస్తిక ఆచార్య లాగా ఎవరు కావద్దని చెప్పేసి కోరుకుంటున్నాను. ఒక పవర్ లిఫ్టర్గా నేను చాలా బాధపడుతున్నాను. ఆ అమ్మాయిది మిస్టేక్ లేదు, ఆ అమ్మాయికి చేపించిన ఎవరైతే ట్రైనర్ ఎవరైతే కోచ్ అయితే ఉన్నాడో ఆయనది హండ్రెడ్ పర్సెంట్ మిస్టేక్ అని చెప్పేసి నేను చెప్తున్నా. ఒక ఆ లిఫ్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ ఒక అమ్మాయి ప్రాక్టీస్లో ఆ అమ్మాయి ఏదైతే చేసిందో ఆ వీడియో క్లిప్లో చూస్తే ఆ మిస్టేక్ ఏంటి, ఎక్కడ జరిగింది మిస్టేక్, అయ్యో అది బై మిస్టేక్ జరిగిపోయింది, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది, ప్రమాదం అది ఏమంటారు యాక్సిడెంటల్గా జరిగిపోయింది. యాక్సిడెంటల్గా జరగలేదు అది, అది ఒక ట్రైనర్ ఒక కోచ్ మిస్టేక్ వల్లనే అది జరిగింది. ఒక ఒక కోచ్ ఎట్లా ఎట్లా ఒక ఒక ప్లాట్ఫామ్ని ఎట్లా పెట్టాలి, అంత హెవీ వెయిట్ తీసుకున్నప్పుడు ఎట్లా చేయగలగా, ఎట్లా చేయాలి, ఎట్లా తీసుకోవాలి అనేది మొత్తం ప్రాపర్గా మొత్తం అరేంజ్ చేసిన తర్వాతనే ఇట్లాంటి హెవీ లిఫ్టింగ్స్ చేపి చేయించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you so. అసలు ఈ పవర్ లిఫ్టింగ్కి ఎందుకు సపోర్ట్ చేయదనేది ఇప్పటిదాకా ఎవరు క్వశ్చన్ చేయట్లేరు. ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోయింది, ఆ అమ్మాయికి పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ త్రూ కానీ, పవర్ లిఫ్టింగ్ ఫెడరేషన్ త్రూ కానీ, లేదంటే గవర్నమెంట్ త్రూ కానీ ఎవరైనా అమ్మాయికి ఎవరైనా ఫైనాన్షియల్గా ఎవరైనా హెల్ప్ చేయగలుగుతారా వాళ్ళ ఫ్యామిలీకి? ఆ అమ్మాయి ఇప్పుడు సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి, టెన్త్ క్లాస్ చదువుతుంది, అమ్మాయి లైఫ్ పోయినట్టే కదా. ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు ఇప్పుడు? ఆ కోచ్ తీసుకుంటాడా, గవర్నమెంట్ తీసుకుంటారా, ఎవరు తీసుకుంటారు? పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ తీసుకుంటారా? ఈ న్యూస్ ఇక్కడ దాకా మన అసలు మన తెలంగాణలో అసలు ఈ న్యూసే లేదు. పక్క రాష్ట్రంలో కాబట్టి మనకెందుకులే అని చెప్పి ఊరుకుంటారా? ఆ అమ్మాయి యాజ్ ఏ పవర్ లిఫ్టర్ నాకు చాలా బాధ అనిపించింది. నేను ఈ వీడియో నేనే పోస్ట్ చేసేదాన్ని. నాకు ఆ రోజు ఏ రోజు అయితే చేసిందో ఆ నెక్స్ట్ డేనే నాకు ఆ వీడియో వచ్చింది. నేను కూడా పోస్ట్ చేసేదాన్ని, కానీ పోస్ట్ చేసి దానికి ఒక వివరణ ఇవ్వాలి, గుడ్డిగా పోస్ట్ చేయడం కాదు. చాలామంది పోస్టులు చేసుకున్నారు నిన్న. ఎందుకు అందరు అయ్యో very sad very sad very sad అంటున్నారు, కానీ అసలు అక్కడ ఒక పాయింట్ రేజ్ చేయట్లేరు. ఎందుకు మిస్టేక్ అయింది? ఆ టూ సెవెంటీ కేజీస్ ఆ అమ్మాయి లేపగలుగుతుందా? ఆ అమ్మాయికి మెంటల్ స్ట్రెంత్ అంత ఉందా? అసలు ఆ అమ్మాయి అమ్మాయి బాడీ అట్లా సపోర్ట్ చేస్తుందా? అమ్మాయికి అంత ఫిట్నెస్ ఉందా అనేది చూడాలి. సో ఇవన్నీ ఎట్లంటే ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, ఏదో పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు జరుగుతుంది ఇక్కడ. ఈ ఫిట్నెస్ ఫీల్డ్ అనేది ఇదే జరుగుతుంది. ఇంకొకడు వస్తాడు, జిలేబీ తినండి, వర్కౌట్ చేయండి, ప్రీ వర్కౌట్ ప్రీ వర్కౌట్లో జిలేబీ తినండి, పానీపూరి తినండి, మీరు ప్రీ వర్కౌట్ కింద అవి తినేసి మీరు వెళ్ళి బాడీ బాడీ పెంచుకోండి అని చెప్తాడు. ఏ ఏం తెలుసండి ఫిట్నెస్ గురించి? అంత ఈజీ అనుకుంటున్నారా?
సోషల్ మీడియాలోకి రావడము, స్టైల్గా పోస్టులు పెట్టడము, బాడీలు ఎట్లా పెంచుకుంటారు అనేది మాకు తెలీదా? ఒక బాడీ పెంచేసుకుంటారు, పెంచుకొని మేము ఇది తిని బాడీ పెంచుకున్నాం, ఇది తిని బాడీ పెంచుకున్నాం అని చెప్పేసి జనాలను పిచ్చోళ్ళు చేస్తున్నారు. పాపం చే వాళ్ళు చెప్పిన మాటలన్నీ వాళ్ళు చేసుకుంటూ జనాలు పిచ్చోళ్ళలాగా వినుకుంటూ చేసుకుంటూ అయ్యో మా బాడీ ఎందుకు ఇట్లా అవ్వట్లేదు అని వాళ్ళు డిమోటిమో డిమోటివేట్ అవ్వడము ఇట్లా అవుతుంది. ఇవన్నీ అసలు ఎవరు పట్టించుకోవట్లేరు. సరే, ఇదంతా పక్కన పెట్టండి. పవర్ లిఫ్టింగ్ చేస్తున్నారు, నేనే ఉన్నానండి, నేనే ఇన్ని సంవత్సరాల నుంచి ఇందులో పవర్ లిఫ్టింగ్ చేశాను. మాకు ఒక కాస్ట్యూమ్కి ఒక గవర్నమెంట్ రూపాయి ఇవ్వదు. ఒక కాస్ట్యూమ్ కొనాలంటే ట్వంటీ థౌజండ్ అవుతుంది మాకు. అట్లాంటివి నాలుగైదు కాస్ట్యూమ్లు కొనుక్కోవాలి. ఒక బెల్ట్ కొనాలంటే ట్వంటీ థౌజండ్ అవుతుంది. బెల్ట్కి ట్వంటీ థౌజండ్ అవుతుంది, కాస్ట్యూమ్కి ట్వంటీ థౌజండ్ అవుతుంది. మాకు ఎవరు ఒక రూపాయి సపోర్ట్ చేసేటోళ్ళు కాదు. మళ్ళీ మేము ఇక్కడ నుంచి గేమ్ ఆడడానికి వెళ్ళాలి అంటే ఒక నేషనల్కి నేషనల్ గేమ్కి వెళ్ళాలంటే నలభై నుంచి యాభై వేలు ఖర్చు అయితే మాకు. దానికి ఎవరు ఇవ్వరు, డైట్కి ఖర్చు అవుతాయి, దానికి ఎవరు గవర్నమెంట్ ఇవ్వరు. మళ్ళీ పోయి మేము అక్కడ ఇంటర్నేషనల్స్లో రిప్రజెంట్ చేసేది ఏంటి? ఇండియన్ రిప్రజెంట్ చేస్తాము. గవర్నమెంట్ ఏమైనా మాకు హెల్ప్ చేస్తుందా? పోనీ వెళ్ళి వచ్చి మెడల్ తీసుకున్న తర్వాత మెడల్.